హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేశానండి. ఆహా, క్రంచీ క్రంచీగా లైట్గా స్పైసీగా భలే వచ్చింది అసలు. పిల్లలైతే అటెళ్తూ ఇటెళ్తూ ఒక్కొక్క ముక్క తింటూ భలే ఎంజాయ్ చేశారు. నాకు భలే అనిపించింది. టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను నార్మల్ చికెన్తోనే చేస్తున్నానండి, బోన్లెస్. కానీ చికెన్ ఫ్రైకి సపరేట్గా ఏమీ తీసుకురాలేదు. కేజీ చికెన్ని తీసుకొచ్చి నీట్గా వాష్ చేసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ పసుపు వేస్తున్నాను. రుచికి తగ్గ కారం వేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం ఘాటు ఉంటే బాగుంటుంది అని రెండున్నర స్పూన్ల దాకా కారం వేసాను. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకుందాము. సాల్ట్ వేస్తున్నానండి. ఉప్పు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ గరం మసాలా వేస్తున్నానండి. ఈ పొడులన్నీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా, కొంచెం పెద్ద స్పూన్ అండి, మీరు చూసి వేసుకోండి, బియ్య పిండి వేసాను. అదే స్పూన్తో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. చాలామంది ఎగ్ కూడా వేస్తారు. ఎగ్ వేయడం వల్ల ఆయిల్ అంతా కూడా చాలా క్లమ్జీగా అయిపోతుంది. అదే అండి, కొంచెం ఆయిల్ బాగోదు. ఆ ఆయిల్ తిరిగి కూరల్లో వాడడానికి నాకు ఎందుకు అంత నచ్చట్లేదు, ఎగ్ స్కిప్ చేసేసాను. ఇప్పుడు అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండి నీళ్ళు చుక్క అనేది పోయకుండా చక్కగా మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ పొడుల్ని కలిపేసుకొని, మీకు కుదిరిద్ది అంటే కనుక చక్కగా ముందు రోజు రాత్రి కలుపుకొని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. లేదంటే కనీసంలో కనీసం అరగంట అయినా కలిపి పక్కన పెట్టుకుంటే ముక్కకి ఉప్పు కారాలు పట్టి చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా ముక్క భలే చక్కగా ఫ్రై అయితే తినటానికి చాలా బాగుంటుంది. చూడండి, మీకు ఇక్కడ లైట్గా పొడి పొడిలాడుతూ కనిపిస్తుంది. నీళ్లు పోయకండి. మనం వేసుకున్న ఈ ఉప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ చికెన్లో ఉన్న వాటర్ నిదానంగా రిలీజ్ అవుతాయి, సరిపోతుంది. ఇప్పుడు కనుక మనం లైట్గా నీళ్లు చిలకరించి కలుపుదాం అనుకుంటే తర్వాత స్పైసెస్ అన్నీ కూడా ఓట వచ్చి లూజ్గా అయిపోతుంది. ముక్కకి అంత ఉప్పు కారాలు పట్టవండి. ఇలా కలుపుకొని నేనైతే కనుక ఓవర్ నైట్ అంతా స్టోర్ చేస్తున్నాను.
మొత్తాన్ని కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి దాసేద్దాం, సరేనా? నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి మీకు నేను. చూడండి, ముక్క జ్యూసీ జ్యూసీగా ఎంత టెండర్గా తయారైందో చూడండి. కలిపినప్పుడు పలుచగా ఉంది, ఇప్పుడు చిక్కబడింది కదా. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని ఒక్కొక్క ముక్క విడివిడిగా వేసుకోండి. ఇక్కడ చిన్న టిప్ అండి, మనం బోన్లెస్ ఏం కాదు కాబట్టి అక్కడక్కడ బోన్స్ ఉండి జస్ట్ అలా తుల్లే అవకాశం ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో నూనె బాగా కాగాక సిమ్లో పెట్టుకొని లేదా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్క వేయించుకోవాలి. ఒక్కసారి గరిటెతో అలా వేసేస్తే కనుక లైట్గా ఆయిల్ పైకి తుల్లే అవకాశం ఉంటుంది. నిదానంగా ఒక్కొక్క ముక్క ఓపిగ్గా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల ముక్క లోపల దాకా కుక్ అయ్యి మనం పైన వేసింది బియ్యపిండి కార్న్ఫ్లవర్ కోటింగ్ కాబట్టి చక్కగా క్రంచీగా కరకరలాడుతూ సూపర్గా వస్తుందండి. చక్కగా అన్నిటినీ కూడా నిదానంగా వేసేసుకున్నాం కదా, చాలు. చక్కగా మూకిటికి సరిపడా వేసుకున్నాము. కాసేపు వేగాక ఇలా నిదానంగా చిలీలు గరిటెతో నిదానంగా కలుపుకోండి. చూడండి, వేసినప్పుడు మూకిడి నిండా వేసాము, అమ్మో మూకిడి పట్టదేమో అనిపించింది కదా. చికెన్ కదండి, కొంచెం కుక్ అయ్యాక చక్కగా దగ్గరగా అయిపోతుంది. ఇలా మూకిడికి అనువుగా వేయించుకోవడానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయడం వల్ల ఈవెన్గా ముక్క అంతటికి కూడా చక్కగా మంట తగులుతుంది. లేదంటే సైడ్లో ఉండే చికెన్ సరిగ్గా కుక్ అవ్వదు. సో సరిపడా వేసుకొని నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా నిదానంగా టర్న్ చేసుకుందాము. కాసేపటికి చూపిస్తున్నాను చూడండి, యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చాయో. నేను అంతా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాను. నాకు ఇలా వేగడానికి పావు గంట పైనే పట్టిందండి. చూడండి, గిన్నెలో వేసేసుకున్నాను. ఆహా, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది కదా చికెన్ ఫ్రై. చికెన్కి మసాలా పట్టించి పక్కన ఉంచడమే కష్టం అండి. వేయించుకొని గుటుకు గుటుకు కమ్మగా తినేస్తాం. చూడండి, ఇలా ఈవెన్గా అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకుంటే అంతే, మన చికెన్ ఫ్రై రెడీ. చూడండి, చూస్తుంటేనే ఎలా ఉందో. చూస్తూనే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారా సౌండ్ ఎలా వస్తుందో, కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. నేను మొత్తం చికెన్ ఫ్రైని వేసేసాను. లైట్గా ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర చల్లి తినేటప్పుడు ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు కాస్త నిమ్మరసం పిండుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. నేను చికెన్ ఫ్రైకి కాంబినేషన్ కింద పప్పుచారు కాసాను. పప్పుచారు లేదా రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఇలా చికెన్ ఫ్రైలు చేసి పెడుతూ ఉంటాను ఇంట్లో. పిల్లలు భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా చికెన్ ఫ్రైని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి. చూసారా, వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పుచారు, ఆహా మూడు ముక్కలు పెట్టుకొని లాగిచ్చేస్తాను.